పాఠ్య పుస్తకం ఇచ్చి ముఖ్యమంత్రి Kcr గారి ముందు మాట ఉంటే ఏమర్థం ఉందంటే, ఇప్పుడు దాంట్లో రివెంజ్ అనే పద్ధతిలో చూడొద్దు మనం. మనము అక్కడ మిస్గైడ్ కూడా చేస్తున్నాం కదా. అంటే ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి Kcr అనేటువంటి సందేశం పోవడం లేదా?
దీంట్లో దీంట్లో సార్ మీరు అన్నట్టు నరసింహనాయుడు గారు అధికారుల తప్పిదం స్పష్టంగా కనిపిస్తోంది.
కాబట్టి మనం విషయాన్ని
అధికారులు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నారన్న పాయింట్ ఒకటి కనిపిస్తుంది. దీంతో పాటు విద్యాశాఖకు మంత్రి లేరు, అది కూడా కనిపిస్తోంది. సో ఇన్ని ఫెయిల్యూర్స్ ఉన్నప్పుడు ఇట్లాంటిది ఒకటి జరిగినప్పుడు ఇది విద్యార్థుల మీద ఎంతవరకు ఎఫెక్ట్ పడుతుంది అన్నది నా పాయింట్. మళ్ళీ తీసుకురావడం, మళ్ళీ రావడం, గతంలోనే పోయినసారి ప్రభుత్వంలోనే లేటుగా పుస్తకాలు ఇవ్వడం జరిగింది, లేటుగా యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది.
ఎస్ ఎస్
ఇప్పుడు ముందే ఇస్తున్నారు, ఒప్పుకోవాలి. బట్ పోయినాయి మళ్ళీ వస్తున్నాయంటే విద్యార్థుల గత ప్రభుత్వం చేసింది ఇది జరుగుతుంది కదా, దీనికి రెమెడీస్ ఏమున్నాయి, రెమెడీస్ ఏమన్నా ఆలోచించాలి కదా అన్నది నా పాయింట్.
వాళ్ళు పేపర్లో
అదే నేను చెప్పాను అండి, పర్టికులర్ ఎవ్రీ స్కూల్స్ కు డిఓ ఆదేశాలు ఇచ్చి వాటిని తొలగించమంటే వాళ్ళు ఈజీగా తొలగించేస్తారు. ఒక స్కేల్ పెట్టుకొని ఆ రెండు పేజీలు చింపేస్తే అయిపోతుంది. ఏముందండి ఇందులో? పెద్ద పెద్ద మ్యాథమెటిక్స్ ఏమున్నాయి చెప్పండి. మళ్ళీ అన్ని హైదరాబాద్ తీసుకుపోయి లేకుంటే ఇంకెక్కడికో తీసుకుపోయి ప్రింటర్స్ దగ్గరికి పోయి అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. నేనేమంటున్నా అంటే చాలా సింపుల్ సొల్యూషన్ ఉంది, ఆ వైపు ప్రభుత్వం ఆలోచించాలి. మీరు అన్నట్టుగా ప్రత్యేకంగా విద్యామంత్రి ఉండుంటే ఇవన్నీ విషయాలు కేర్ తీసుకునేవారు.
ఎస్,
దాని విషయంలో కూడా ఇప్పుడు మంత్రి ఎక్స్పెన్షన్ చేసినప్పుడు కనీసం ముఖ్యమంత్రి గారు తొందరగా విద్యాశాఖకు, ఎందుకంటే ఇది అందరి భవిష్యత్తు, తర్వాత స్టూడెంట్స్ కు కావాల్సినటువంటి ఎమ్యూనిటీస్ లేకుంటే మిగతా విషయాలు కూడా అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంటది కాబట్టి ప్రత్యేకంగా మంత్రి
లేదండి. ఇప్పుడు అంత రిస్క్ ఎందుకు అంటే మీరు Kcr బుక్లో చింపేస్తే Kcr లేకుండా అవుతాడా? ఒక పేజ్
అది కాదు బ్రదర్, నేను అంటే పాఠ్యాంశంలో పెట్టండి సార్.
అది కాదు పాయింట్.
ఇప్పుడు ఒక ఒక పాఠ్యాంశంలో ఇరవై ఇరవై మంది చరిత్రలు ఉంటాయి, లేకుంటే ఇరవై రకాలు ఉన్నాయి, దానిలో ఒకటి పెట్టండి. ముందు మాట ఎందుకండి? ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రే కాదు, ఇప్పుడు ముందు మాట ఎన్ని రోజులు ఉంచుతారు? ఇప్పుడు ఈ ఇయర్ ఉంచుతావు, నెక్స్ట్ ఇయర్ వాడు ఎవరికో ఇచ్చిపోతాడు, వాడు అట్లా అందరూ చదువుకుంటూ పోతారా? వాడు రేపు ఏదన్నా జనరల్ జనరల్ నాలెడ్జ్ మీద ప్రశ్నలు అడిగితే ముఖ్యమంత్రి ఎవరంటే ఇగో సార్ మీరే పెట్టిరు కదా ముఖ్యమంత్రి చంద్ర Kcr అంటాడు. ఎవరు బాధ్యులు?
ఇప్పుడు ఇందాక నేను చెప్పింది కూడా ఏదండి
ఇప్పుడు ఓ పుస్త పుస్తకం
ఎస్, అఫ్ కోర్స్ మీరు అన్నట్టు మీరు అన్నట్టు మీరు అన్నట్టు మీరు అన్నట్టు డబ్బు వృధా కాకుండా అక్కడికక్కడ రెమెడీస్ తీసుకుంటే బాగుంటుంది.
శ్రీ శ్రీకాంత్ గారు మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. శ్రీకాంత్ గారు ఇంకో విషయం కూడా చెప్పాలి.
ఎస్
ఒక ఒక బుక్ ఉంటుంది Telangana ఉద్యమం అని చెప్పి జి వి ప్రకాష్ గారు రాస్తుంటారు ఆ బుక్ని. ఆ బుక్లో ప్యూర్గా Kcr గారికి ప్రోగానే రాస్తుంటారు. అయినా సరే అది the best seller book. ఇది అశోక్ నగర్లో కానీ దిల్సుఖ్ నగర్లో కానీ. ఇప్పుడు దాన్ని మార్చమని మేము చెప్తే అది మారుస్తుందా? అది మారుతుందా? సో ఇక్కడ హిస్టరీ ఓరియంటెడ్గా ఉన్న అంశాలు వేరు, పర్టికులర్గా
అదే ఎంత ప్రో ఉన్నా హిస్టరీ వేరు.
హిస్టరీ వేరు, దాన్ని మనం మార్చలేము. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు కంటే ముందు చరిత్ర వేరు.
అవును
ఇప్పుడు ఇన్ కేసు మన సాగరహారమో ఇంకో చరిత్రలు ఉంటారు, దాంట్లో కీలకమైన వ్యక్తులు ఉంటారు, కీలకమైన పాత్రలు ఉంటారు.
అవును అవును,
ఆ పాత్రలను మార్చడం ట్రై చేస్తే మాత్రం తప్పు అవుతుంది.
అది ఉద్యమానికి ప్రో అనాలి కానీ ప్రో అనకూడదు ఆఫ్ కోర్స్.
కానీ కానీ ఇదొక ఇదొక ఇప్పుడు అకాడమిక్ అంశము, దాంతోపాటు అంటే ప్రతి ఇయర్ కంటిన్యూస్ ప్రాసెస్ ఇది. దాని వెల్ఫేర్ ఇప్పుడు ఇందాక శేషు గారు కూడా చెప్పారు, అక్కడ చెప్పిన అంశం అది వెల్ఫేర్ కిందికి వస్తుంది, ఇది వెల్ఫేర్ కాదు కదా, ఇది government responsibility to distribute books అంటే పర్టిక్యులర్గా పక్కా బుక్ బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయాల్సిందే. సో కాబట్టి ఏంటంటే దీన్ని రాజకీయ కోణంలోనో ఇంకా సంక్షేమం కోణంలో ఇంకో కోణంలో ఆలోచించాల్సిన అవసరం లేదనే మాత్రం మేము అంటున్నాం. ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే శ్రీకాంత్ గారు ఇంకో మాట కూడా చెప్తున్నాం, స్పష్టంగా ఏం చెప్తున్నాం అంటే ప్రతి విషయంలోనూ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఒక అలవాటైన విషయం ఏంటంటే ప్రతి విషయంలోనూ Revanth Reddy గారిని లాగడం.
రైట్.
మొన్న హైకోర్టు హైకోర్టు మొట్టు కాలేసింది, హైకోర్టు మొట్టు కాలేసిందండి.
మీరు తప్పు చేసి మళ్ళీ బీఆర్ఎస్ చేసండి. ఇప్పుడు చిన్న చిన్న విషయమా శ్రీకాంత్ గారు?
శ్రీకాంత్ గారు ఒక విషయం ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీలో ఒక విషయం ఒక విషయం చిన్న విషయం కాదు, ఒక ఒక విషయం ఉస్మానియా యూనివర్సిటీలో ఒక సర్క్యులర్ వచ్చిందండి.
ఇప్పుడు విద్యార్థులుగా చదువు విషయం చిన్న విషయం అండి. మీరు సమీక్ష చేసుకోవాలి, ఏం బుక్స్ తెప్పించుకోవాలి, అక్కడ సమీక్ష మీటింగ్ పెట్టించుకోవాలి, మొత్తం చూసుకోవాలి, పొద్దంతా కూర్చోవాలి దాని మీద.
శ్రీకాంత్ గారు ఉస్మానియా యూనివర్సిటీలో ఒక సర్క్యులర్ వస్తే ఆ సర్క్యులర్ లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది, లాస్ట్ ఇయర్ వచ్చింది, ఈ ఇయర్ వచ్చింది. ఆ సర్క్యులర్ని తీసుకుంది Revanth Reddy గారి మీద దాన్ని ట్రోల్ చేసి దాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. హైకోర్టు చాలా క్లియర్ కట్గా స్పష్టంగా చెప్పింది, మీరు ముఖ్యమంత్రి గారిని దీన్ని అన్వయించాల్సిన అవసరం ఏంది, ముఖ్యమంత్రి గారికి దీనికి సంబంధం ఏంది, లేదా అధికారులు చేసిన దాన్ని దాన్ని అంటే వీళ్ళు పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని మధ్యలో రాజకీయం చేసే ప్రయత్నం చేశారు.
అంటే ఇప్పుడు పార్లమెంట్ లేదు ఏది లేదు, కానీ ఇప్పుడు తప్పు ఎవరిది?
అది వర్కౌట్ కాలే, అది వర్కౌట్ కాలే.
ముఖ్యమంత్రి బాధ్యుడు అవుతాడు, అధికారి కాదు. ముఖ్యమంత్రి Telangana విద్యార్థుల మీద, Telangana పేద పిల్లల మీద ఆయనకి ఎంత ప్రేమ ఉందో మీకు మీరు బయట వేసుకున్నట్టు.
సార్ ఒక విషయం కనీసం మీరు స్కూల్ సార్ ఒక విషయం అంటే దిల్సుఖ్ నగర్లో కానీ చాలా స్కూల్స్లో కానీ ఒకటే ఒకటే బాత్రూమ్లతో ఒకటే బాత్రూమ్లతో స్టూడెంట్స్ అంటే ఒక చాలా ఇబ్బందులు పడ్డ సందర్భాలు ఉన్నాయి.
మీకు మీకు ప్రేమ ఉంటే ఈ ఈ పేద పిల్లలకు సాయం చేయాలనుకుంటే నువ్వు ఆరు నెలల ముందే సమీక్ష చేయాలి. ఇక నువ్వన్నా నేనన్నా కాదు, ఇప్పుడు నీ చేతిలో అధికారం ఉంది.
అలాంటిది ఇప్పుడు పది సంవత్సరాల కాలంలో కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నారు. కేజీ టు పీజీ ఉచిత విద్య అండి, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అరే నువ్వు మాకంటే బాగా చెప్తావు మాటలు చెప్పి నమ్మి నీకు మళ్ళీ మా మాటలు చెప్పలేదు కండి, మళ్ళీ మా మాటలు చెప్పలేదు.
ఎస్, మీకంటే బాగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము, మీకంటే బాగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము, మీకంటే బాగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం కాబట్టి ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు ఈరోజు విద్యార్థి.
మీరు ఏం చేస్తారు అది చెప్పండి. ఇదేనా?
ఎస్, ఏముంది దీంట్లో? మీరు రాజకీయం చేస్తున్నారు, రాజకీయం చేయడం సార్ ఒక మాట సార్ సార్ ఒక మాట జూన్ సార్ ఒక విషయం చెప్తా వినండి, ఒక విషయం చెప్తా వినండి, ఒక విషయం.
ఇప్పుడు ఆరు నెలల నుండి స్కూల్లో జూన్ పన్నెండున స్కూల్ ఓపెన్ అవుతుంది, ఆ బుక్కులు ఏముందో సీఎం తెలియదు. అవును, మరి మీరు చెప్పిందే
ఇప్పుడు ఈ డెబ్బై వేల పుస్తకాలు చదివినా మీ Kcr గారికి తెలుసా?
డెబ్బై వేలు చదువుతారు, బుక్ తెప్పించుకుంటాడు, అధికారం పిలిపించుకుంటాడు.
మరి చదివినామని అన్నారు కదా, మీ Kcr గారు చదివినామని చెప్పారు, డెబ్బై వేల పుస్తకాలు చదివినా మరి ఎట్లా
ఇప్పుడు ఇప్పుడు ఏమండి అట్లా గాల్లో
యా
సాధ్యమైందో మాకే తెలియదు.
మాటలు కుదరదు. అట్లా
బట్ బట్ ఈ
అయితే శ్రీకాంత్ గారు ఒకటే,
అట్లా గా
పరిస్థితులన్నీ చూస్తుంటే శేషు సార్, ఇవన్నీ చూస్తుంటే ఒకవైపు ఈ
ఇప్పుడు విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, విద్యాశాఖ వాళ్ళంతా ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు. రెండు నెలల ముందు జూన్ వస్తుందని చెప్పి సీఎంఏ స్వయంగా కూర్చోవాలి.
జాగ్రత్తలు తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకొని బయటికి పంపించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
మంత్రిత్వ శాఖ లేదు, విద్యాశాఖ మంత్రి లేనప్పుడు సీఎంఏ స్వయంగా కూర్చొని సమీక్ష చేసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ.
ఏం బుక్కులు ప్రింట్ అయినాయి, మనం కొత్తగా ఏం పెడదాము, ఇంకేం బాగుంటుంది పిల్లలకు, ఇంకేం ఇస్తే బాగుంటుంది పిల్లలకు అనేది నువ్వు సమీక్ష పెట్టాలి ఇప్పటిదాకా.
అసలు ముందు మాట రాయమని ఎవరు చెప్పారు మిమ్మల్ని? ఫస్ట్ ముందు మాట ఎందుకు రాసిరు మీరు?
అరే నువ్వు ముందో వెనక నువ్వు చూసుకోవాలి కదా, నువ్వేం చేసినావా నువ్వు?
ఇప్పుడు ముందు మాట మీరు ఎందుకు రాసిరు? రాజకీయంగా రాసిరు కదా, రాజకీయం కోసమే రాసిరు కదా, రాజకీయం కోసమే రాసిరు కదా, ముందు మాట ఎందుకు రాసిరు మరి?
అరే నా సీట్ నీకు ఇచ్చిన
ముందు మాట ఇప్పుడు అది చరిత్ర బుక్, అది తెలుగు బుక్ అండి, అది తెలుగు బుక్లో మీరు ముందు మాట ఎందుకు రాసిరు మరి?
నేను పెట్టమన్నాడు ఎవరు అంటున్నా, నువ్వేం చేసినావు ఇప్పుడు? నువ్వు
అవును అవును ఇప్పుడు వాళ్ళు వాళ్ళు Telangana రాష్ట్ర గేయాన్ని వాళ్ళు తీసుకోలేదు, మీరు తీసుకున్నారు. ముందు మాట వాళ్ళు రాశారు, మీరు తీసేయపోయారు.
సార్ ఇప్పుడు నేనేమంటున్నా సార్, ఒక విషయం, ఇన్ కేసు ఇన్ కేసు ఆ ముందు మాట తీసే తీసే ప్రయత్నమే కనుక మనం చేసి ఉంటే మేము పక్కా.
వద్దన్నారు, నువ్వు పాట మార్చిరు అన్నావా?
సో ఇప్పుడు ఒకవైపు శేషు సార్, ఒకవైపు ఇట్లాంటి అంశాలు అంటే ఇవి చిన్న చిన్న అంశాలే కానీ రాజకీయంగా మాజీ